ఈరోజు విద్యాశాఖ మంత్రివర్యులు గౌరవ నారా లోకేష్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఒక మంచి అద్భుతమైన పరిపాలన అందిస్తూ ప్రైవేట్ స్కూల్కి తగిన ఇంకా పోటీగా ఉండే విధంగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉండాలి. ఇక్కడ మెరుగైన వసతులు ఏమి కావాలి, బిల్డింగ్స్ బాగున్నాయా లేవా, ఇంకేమైనా సదుపాయాలు కావాలా, ఇక్కడ ఉండే స్టాఫ్ అలాగే పేరెంట్స్ కూడా ఒక మంచి సోదరభావం కలిగి ఉండాలి. వాళ్ళ పిల్లల యొక్క ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తీసుకొని వాళ్ళు ఏ విధంగా బాధ్యతగా ఉండాలి. వీళ్ళందరూ ఒక యూనిట్గా ఏర్పడి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మంచి మార్పులతో దేశంలో నెంబర్ వన్గా విద్యా సంస్కరణ తేవాలన్న ఒక ఉద్దేశంతో ఇవాళ లోకేష్ గారు ఈ కార్యక్రమం పెట్టారు. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మనందరం కూడా కలిసిమెలిసి ఈ స్కూల్స్ని డెవలప్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మీరు ఆ విధంగా సహకరించాలి. ఈరోజు అన్ని స్కూల్స్లో పేరెంట్స్ మీటింగ్ ప్రతి ఒక్క చోట పేరెంట్స్ని పిలిచి స్కూల్కి, స్టాఫ్కి, అలాగే పేరెంట్స్కి మధ్య ఉన్నటువంటి రిలేషన్ని మెయింటైన్ చేయాలి. ఒక రిలేషన్ని మెయింటైన్ చేసి ఆ స్కూలు అభివృద్ధి, అలాగే స్కూల్ కమిటీలు కానీ అన్నింటినీ కలుపుకొని ఆ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలాగ ఉంది, క్లీనింగ్ ఎలాగ ఉంది, అకాడమిక్ ఎలా ఉంది, అన్నిటి కూడా తీసుకుని ర్యాంకింగ్ ఇవ్వాలి. దేశంలోనే నెంబర్ వన్గా ఆంధ్రప్రదేశ్ ఉండాలని ఇవాళ లోకేష్ గారు ఈ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి అటు డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి లోకేష్ గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రైవేట్ స్కూల్స్కి మించి ఉండే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో రాను రాను ఈ స్కూల్సే నెంబర్ వన్గా వెళ్తాయి. ఒక మంచి అకాడమిక్గా, ఒక మంచి వాతావరణంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ విద్యలో నెంబర్ వన్ అవబోతూ ఉంది. అలాగే మీ మీకు అందరికీ అన్నిటికంటే ముఖ్యమైన ఏంటంటే మన పిల్లల యొక్క వాతావరణం మనం బాగా జాగ్రత్త దగ్గరుండి చదివించుకోవడం కానీ, ఇంట్లో వాతావరణం కానీ బాగుంటే ఆటోమేటిక్గా ఉన్నతమైన చదువు చదువుకుని వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. అలాగే ఇక్కడ టీచర్స్ ఒక పార్ట్ అయితే తల్లిదండ్రులు ఇంకా మేజర్ పార్ట్ ఉంది. కాబట్టి వాళ్ళు వీళ్ళు కలిసి పిల్లల భవిష్యత్తుని నిర్ణయించే వాళ్ళు వాళ్ళే. కాబట్టి వాళ్ళు ఉన్నతమైన చదువులు చదువుకొని ఈ రాష్ట్రం, దేశ అభివృద్ధిలో కీలకంగా ఉండే విధంగా మన వంతు పాత్ర మనం పోషించాలని లక్ష్యంగా ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం కాబట్టి అన్ని దిగ్విజయంగా జరుగుతూ ఉన్నాయి.
వస్తుంది చెప్పండి.
ఈరోజు నా పేరు సిఆర్ఆర్ వర్మ, గవర్నమెంట్ క్వీన్ మేరీ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎంగా విధులు నిర్వహిస్తున్నాను.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ అన్నది అత్యంత వైభవంగా ప్రభుత్వం వారి కలలకు సాకారం చే చేసినట్టుగా చాలా చక్కగా జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే, దక్షిణ నియోజకవర్గ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ గారు కూడా పాల్గొని, అలాగే దగ్గరగా మాకు ఉన్నటువంటి వేదాంత గ్రూప్, పోర్టు సంబంధించిన వేదాంత గ్రూప్ వారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా పేరెంట్స్ బహు చాలామంది పేరెంట్స్ పాల్గొనడమే కాకుండా పిల్లలు చాలా ఆనందంతో ఈ కార్యక్రమం ఒక పండగలాగా జరుపుకుంటున్నాము. ఇంకా ఈ కార్యక్రమం ఒంటి గంట వరకు కూడా ఉంటుంది. తదుపరి ఎండిఎం అంటే ప్రభుత్వం వారు నిర్దేశించిన ప్రకారం ఆ మెనూ ప్రకారము తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు అందరూ కలిసి సహపంక్తి భోజనం చేసి ఈ ఈ కార్యక్రమాన్ని ఆనందంగా ముగించేయదలుచుకున్నాము.